చాలా మందికి హార్ట్ అటాక్ ఒంటరిగా ఉన్నప్పుడే వస్తుంది. అప్పుడు భయం, గందరగోళం వల్ల సరైన పని చేయకుండా సిమ్టమ్స్ని నిర్లక్ష్యం చేస్తాం. ఈ వీడియోలో హార్ట్ అటాక్ సిమ్టమ్స్ మొదలైన వెంటనే ఎవరూ లేని సిచ్యువేషన్లో మనం ఏం చేయాలి, ఏం చేయకూడదు అని స్టెప్ బై స్టెప్ తెలుసుకుందాం. ఈ వీడియో కంప్లీట్గా చూడండి. ఏదో ఒక రోజు మీకోసం లేదా మీ ఫ్యామిలీ మెంబర్స్కి, ఫ్రెండ్స్ కోసం లైఫ్ సేవ్ చేసే వీడియో కావచ్చు. అసలు హార్ట్ అటాక్ అంటే ఏంటి? హార్ట్ అటాక్ అంటే హార్ట్కి బ్లడ్ ఫ్లో సడన్ గా బ్లాక్ అవ్వడం. అలా బ్లాక్ అవ్వటం వల్ల హార్ట్ మజిల్ కి సరిపోను ఆక్సిజన్ అందదు. అలా హార్ట్ మజిల్ డ్యామేజ్ అవ్వడం లేదా పూర్తిగా చచ్చిపోవడం జరుగుతుంది. ఈ బ్లాక్ దేనివల్ల అవుతుందంటే కొలెస్ట్రాల్ లేదా ఫ్యాట్ లేదా ఇంకేమైనా పదార్థాలు హార్ట్ కి బ్లడ్ అందించే ఆర్టరీస్ లో పేర్కొంటే అవుతుంది. ఒకవేళ ఎమ్మటే ట్రీట్మెంట్ అందకపోతే హార్ట్ మజిల్ డ్యామేజ్ అయిపోతుంది. ఇది లైఫ్ కే రిస్క్. చాలా మంది హార్ట్ అటాక్ సిమ్టమ్స్ ని ఇగ్నోర్ చేస్తుంటారు. గ్యాస్ పెయిన్ అని, తగ్గిపోతుందిలే అని. కానీ ఇగ్నోర్ చేస్తే చనిపోవచ్చు కూడా. ఫస్ట్ మనం హార్ట్ అటాక్ సిమ్టమ్స్ తెలుసుకుందాం. మోస్ట్ కామన్ గా కనిపించే సిమ్టమ్ ఏంటంటే చెస్ట్ పెయిన్, ఛాతి నొప్పి, లేదంటే చెస్ట్ లో డిస్కంఫర్ట్, మంట. మోస్ట్లీ ఇది చెస్ట్ మధ్యలో వస్తుంది. చెస్ట్ బాగా బరువుగా, టైట్ గా, ప్రెషర్ పెట్టినట్టుగా నొప్పిగా ఉండొచ్చు, మంటగా ఉండొచ్చు, తిమ్మిరిగా, మొద్దుబారినట్టుగా, స్పర్శ లేనట్టుగా, భారీగా ఫుల్ అయినట్టు, పిండేస్తున్నట్టుగా ఉండొచ్చు. నొప్పి ఒకసారి వచ్చి కొన్ని మినిట్స్ వరకు ఉండొచ్చు, తర్వాత తగ్గిపోవచ్చు, లేదంటే మళ్ళీ రావచ్చు. అలా రిపీటెడ్ గా వచ్చి తగ్గడం అలా కూడా ఉండొచ్చు. అప్పర్ బాడీలో నొప్పి అంటే చేతులు, లెఫ్ట్ సైడ్ భుజం, బ్యాక్ సైడ్, నెక్, దవడ లేదంటే స్టమక్ లో కూడా నొప్పి ఉండొచ్చు. శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది లేదంటే ఊపిరి అందని ఫీలింగ్ ఉంటుంది. ఫుల్ అయినట్టుగా ఉండొచ్చు, ఇండైజెషన్, అజీర్తి అయినట్టుగా ఉండొచ్చు, లేదంటే చోకింగ్, మింగడం కష్టంగా ఉన్నట్టు అనిపించొచ్చు. విపరీతమైన చెమటలు లేదంటే చలి చెమటలు ఉండొచ్చు. వామిటింగ్స్ ఉండొచ్చు, లేదంటే వికారంగా అనిపించొచ్చు. కళ్ళు తిరగడం లేదంటే కళ్ళు తిరిగి పడిపోతున్నట్టుగా ఉంటుంది. మైకంగా ఉండడం, తల తేలికగా ఉన్నట్టుగా అనిపించొచ్చు. విపరీతమైన అలసట, వీక్నెస్ ఉండొచ్చు. వీక్నెస్ చాలా ఎక్స్ట్రీమ్ గా ఉంటుంది, అంటే ఈజీ పని చేయడం కూడా చాలా కష్టంగా ఉంటుంది. ఆందోళన ఉండొచ్చు. హార్ట్ బాగా ఫాస్ట్ గా, ఇరెగ్యులర్ గా కొట్టుకుంటుంది. ఆడవాళ్ళల్లో కొన్ని లక్షణాలు డిఫరెంట్ గా ఉండొచ్చు. నెక్ దగ్గర షార్ప్ పెయిన్ అంటే గుచ్చినట్టుగా నొప్పి, అలాంటి నొప్పే చేతులు, బ్యాక్ కూడా ఉండొచ్చు. కొన్నిసార్లు హార్ట్ అటాక్ సడన్ గా అవ్వవు. చాలా మందికి వార్నింగ్ సైన్స్ కొన్ని గంటల ముందు కానీ వారాల ముందు కానీ కనిపిస్తాయి. చెస్ట్ పెయిన్ కానీ చెస్ట్ మీద ప్రెషర్ కానీ రెస్ట్ తీసుకున్నా కూడా అలానే ఉంటే అది హార్ట్ అటాక్ కి ఎర్లీ వార్నింగ్ సైన్, అంటే మొదటిగా కనిపించే సంకేతం. ఇంట్లో ఎవరూ లేనప్పుడు, మనం ఒంటరిగా ఉన్నప్పుడు హార్ట్ అటాక్ వస్తే ఏం చేయాలి? హార్ట్ అటాక్ వస్తే భయంగానే ఉంటుంది, కానీ ఆ టైంలో ఏం చేయాలో తెలిస్తే మన లైఫ్ కి రిస్క్ అయ్యే ఛాన్సెస్ తక్కువ చేసుకోవచ్చు. హార్ట్ అటాక్ వస్తే మనంతటా మనం ఆపలేం, కానీ ఆ టైంకి సరైన medical హెల్ప్ తీసుకుంటే హార్ట్ డ్యామేజ్ అవ్వకుండా చూడొచ్చు. ఒంటరిగా ఉన్నప్పుడు HEART ATTACK నుండి ఎలా బయటపడాలంటే, ఫస్ట్ స్టెప్, ఫస్ట్ ఇమీడియట్గా ఎమర్జెన్సీ సర్వీసెస్కి కాల్ చేయాలి. మన ఇండియాలో అయితే 108 లేదంటే 112 లేదా ఏదైనా దగ్గరలో ఉన్న ప్రైవేట్ హాస్పిటల్ అంబులెన్స్ నెంబర్స్కి కాల్ చేయాలి. నాకు HEART ATTACK వచ్చినట్టుంది, నేను ఒంటరిగా ఉన్నా అని చెప్పాలి. అంబులెన్స్ మన దగ్గరికి రావడానికి టైం పట్టినా కూడా వాళ్ళు హార్ట్ డ్యామేజ్ రిస్క్ తక్కువ అయ్యేలా, సిచ్యువేషన్ బ్యాడ్ అవ్వకుండా ఉండేలా ఇన్స్ట్రక్షన్స్ ఇస్తారు. సో ఫస్ట్ ఎమర్జెన్సీకి కాల్ చేసిన తర్వాతే వేరే ఎవరికైనా కాల్ చేయాలి. ట్రీట్మెంట్ క్విక్ గా అందాలంటే ఎమర్జెన్సీకి కాల్ చేయడమే బెస్ట్ వే. నెక్స్ట్ స్టెప్ 2, ఎమర్జెన్సీకి కాల్ చేసిన తర్వాతే నైబర్స్కి కానీ లేదంటే మీకు నమ్మకంగా అనిపించేవారు దగ్గరలో ఉన్న వాళ్ళకి కాల్ చేసి మీ దగ్గరికి రమ్మనండి. పక్కన ఎవరైనా ఉంటే సడన్ కార్డియాక్ అరెస్ట్ లాంటివి జరిగితే హెల్ప్ఫుల్ గా ఉంటారు. HEART ATTACK వేరు, కార్డియాక్ అరెస్ట్ వేరు. HEART ATTACK అంటే హార్ట్ కి బ్లడ్ ఫ్లో బ్లాక్ అవ్వడం, హార్ట్ కొట్టుకుంటుంది, కాన్షియస్ లో ఉంటారు, అంటే పర్సన్ స్పృహలో ఉంటారు. కార్డియాక్ అరెస్ట్ అంటే సడన్ గా హార్ట్ కొట్టుకోవడం, బ్లడ్ ని పంప్ చేయడం ఆగిపోతుంది, అప్పుడు స్పృహ కోల్పోతారు. యూజువల్ గా HEART ATTACK కి సిపిఆర్ అవసరం లేదు, కార్డియాక్ అరెస్ట్ కి సిపిఆర్ చేయాలి. ఎమర్జెన్సీ వాళ్ళు వచ్చినా మీరు కాంటాక్ట్ చేసిన మీ నైబర్స్ దగ్గర వాళ్ళు రాకపోతే ఆగకుండా హాస్పిటల్ కి వెళ్ళిపోవాలి. వాళ్ళ మీద రిలే అవ్వద్దు, వాళ్ళ కోసం ఆగద్దు. నెక్స్ట్ స్టెప్ 3, ఇంట్లో ఉంటే ఫస్ట్ మెయిన్ డోర్ ని ఓపెన్ చేసి ఉంచాలి. ఎమర్జెన్సీ వాళ్ళకి ఈజీ యాక్సెస్ ఉంటుంది. స్టెప్ 4, Aspirin అని ఒక టాబ్లెట్ ఉంటుంది. ఇది బ్లడ్ థిన్నర్. ఆ టాబ్లెట్ ని డైరెక్ట్ గా మింగకుండా నమిలి మింగాలి. సిమ్టమ్స్ కనిపించిన 30 మినిట్స్ లో ఈ టాబ్లెట్ ని నమిలి మింగితే రిస్క్ తక్కువ అవుతుంది. 325 mg tablet లేదంటే బేబీ Aspirin అయితే 81 mg tablets 2 tablets నమిలి మింగాలి. డైరెక్ట్ గా మింగితే అది కడుపులోకి వెళ్ళి పనిచేయడం లేట్ అవుతుంది. నమిలితే ఏమవుతుందంటే డైరెక్ట్ గా నోట్లో నుండే బ్లడ్ స్ట్రీమ్ లోకి వెళ్ళి పనిచేస్తుంది. చేదుగానే ఉంటుంది కానీ ఆ టైంకి రిస్క్ తగ్గిస్తుంది. Aspirin ఏం చేస్తుందంటే ప్లేట్లెట్స్ డెవలప్మెంట్ ని అణిచివేస్తుంది, ప్లేట్లెట్స్ ని తక్కువ స్టిక్కీగా చేస్తుంది. యూజువల్ గా ప్లేట్లెట్స్ పని ఏంటంటే ఏదైనా దెబ్బ తగిలితే వెంటనే అక్కడికి వచ్చేసి ఆ డ్యామేజ్ అయిన స్పాట్ కి అతుక్కుంటాయి. ఒకదానికొకటి అతుక్కొని బ్లడ్ లాస్ అవ్వకుండా క్లాట్ అవుతాయి. సో Aspirin వాటిని తక్కువ స్టిక్కీగా చేస్తుంది. అందుకే బ్లడ్ థిన్నర్ అంటారు. అందుకే Aspirin తీసుకోవడం వల్ల HEART ATTACK టైంలో రక్తనాళాలు అంటే ఆర్టరీస్ ని బ్లాక్ చేసే బ్లడ్ క్లాట్స్ ఫామ్ అవ్వటం లేట్ అయ్యేలా చేస్తుంది. అప్పుడు బ్లడ్ ఫ్లో కొంతవరకు బ్లాక్ అవ్వకుండా హార్ట్ కి అందుతుంది. అలా రిస్క్ తక్కువ అవుతుంది. మీరు Aspirin తీసుకోకూడదు అని doctor చెప్పుంటే లేదా Aspirin తో కలవని మందులు తీసుకుంటుంటే, Aspirin తో ఎలర్జీ ఉంటే, అంటే దద్దుర్లు, శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది ఇలాంటి సిమ్టమ్స్ ఉన్నాయని మీకు ముందే తెలిస్తే Aspirin తీసుకోకూడదు. అది ఇంకా ప్రమాదం అవుతుంది. స్టెప్ 5, Heart attack ఎంత భయంకరంగా అనిపించినా తొందరపడడం, భయంతో పానిక్ అయిపోవడం వల్ల ప్రాబ్లం ఇంకా పెరుగుతుంది. హార్ట్ స్పీడ్ని స్టడీగా, కామ్గా ఎంతవరకు సాధ్యమైతే అంతవరకు కామ్గా, స్టడీగా ఉండడానికి ట్రై చేయాలి. స్లోగా, చాలా స్లోగా కౌంటింగ్ చేస్తూ ఉండాలి. నెక్స్ట్ స్టెప్, Heart attack వచ్చినప్పుడు మీ అంతటి మీరే డ్రైవ్ చేసుకుంటూ హాస్పిటల్కి వెళ్ళకూడదు. డ్రైవింగ్ చేసేటప్పుడు ఒకవేళ Heart attack లక్షణాలు స్టార్ట్ అయితే వెంటనే వెహికల్ని సైడ్కి ఆపాలి. ఎందుకంటే కార్డియాక్ అరెస్ట్ అంటే హార్ట్ కొట్టుకోవడం ఆగితే మనం స్పృహ కోల్పోతాం. అందుకే Heart attack వస్తున్న టైంలో వెహికల్ని నడపడం డేంజర్. నెక్స్ట్ స్టెప్, పడుకోండి. వీలైతే వెన్నుపై పడుకొని కాళ్ళను పైకి ఎత్తండి. ఇలా చేయడం వల్ల డయాఫ్రమ్ ఓపెన్ అవుతుంది. డయాఫ్రమ్ అంటే ఇది శ్వాస కండరం, ఇలా లంగ్స్ కిందకి ఉంటుంది. ఇది ఓపెన్ అవుతున్నప్పుడు లంగ్స్ విస్తరిస్తాయి. అప్పుడు ఎక్కువ గాలి లోపలికి వెళ్తుంది. శ్వాస సులభంగా ఫ్రీగా ఆడుతుంది. అప్పుడు బ్లడ్ కి ఆక్సిజన్ సప్లై మెయింటైన్ అవుతుంది. కాళ్ళు పైకి ఉండేలా ఈజీగా ఉండటానికి పిల్లో లేదా ఏదైనా ఎత్తుగా వేసుకొని వాటి మీద కాళ్ళని పెట్టి పడుకోవాలి. అవసరమైతే ఫ్లోర్ పైన పడుకొని కాళ్ళని సోఫా మీద కానీ చైర్ మీద కానీ పెట్టుకోవచ్చు. ఒకవేళ వెంటనే కూర్చోవడం లేదా పడుకోవడం చేయలేకపోతే మెల్లగా జాగ్రత్తగా కదిలి కూర్చోవడమో పడుకోవడమో చేయాలి. తల తిరుగుతున్నట్టుగా లేదా సరిగ్గా నడవలేకపోతే దూరంలో ఒక స్థిరమైన ఆబ్జెక్ట్ ని, ఎగ్జాంపుల్ కి టీవీ, అలా దాన్ని చూస్తూ ఉండండి. మనకి హెల్ప్ అందే వరకు ఇలా సిచ్యుయేషన్ కొద్దిగా కంట్రోల్లో ఉంటుంది. నెక్స్ట్ స్టెప్, Heart attacks వచ్చినప్పుడు మనకి న్యాచురల్ గా ఏమవుతుందంటే ఫాస్ట్ గా ఊపిరి తీసుకోవాలనిపిస్తుంది. కానీ అలా చేయడం కరెక్ట్ కాదు. ఫ్రెష్ ఎయిర్ ని నెమ్మదిగా డీప్ బ్రీత్స్ తీసుకోవాలి. బ్లడ్ కి హార్ట్ కి ఆక్సిజన్ సప్లై మెయింటైన్ అవ్వడానికి స్లోగా డీప్ బ్రీతింగ్ తీసుకోవడం చాలా మంచిది. వీలైతే తెరిచున్న కిటికీ దగ్గర, తలుపు దగ్గర, ఫ్యాన్ లేదా ఏసీ ముందు పడుకోండి. ఇలా కన్సిస్టెంట్ గా ఫ్రెష్ ఎయిర్ తీసుకోవడం వల్ల హార్ట్ కి ఆక్సిజన్ సప్లై మెయింటైన్ అవుతుంది. నెక్స్ట్ స్టెప్, కొంతమంది హార్ట్ అటాక్స్ వచ్చినప్పుడు ఒక టైప్ లో దగ్గితే తగ్గిపోతుంది అనుకుంటారు. దీన్ని కఫ్ సిపిఆర్ అంటారు. ఇది ఒక అపోహ, నిజం కాదు, ఎక్కువగా పనిచేయదు. పైగా సిచ్యువేషన్ ఇంకా బ్యాడ్ అవ్వచ్చు. మనం ఇలా ట్రై చేస్తే మనమే హార్ట్ రిథమ్ కి ఆపోజిట్ గా పనిచేస్తున్నట్టు అవుతుంది. అలా జరిగితే బ్లడ్ కి ఆక్సిజన్ ఈజీగా వెళ్లాల్సింది ఇంకా కష్టంగా మారుతుంది. అందుకే కఫ్ సిపిఆర్ తో హార్ట్ అటాక్ నుండి బయటపడొచ్చు అని నమ్మద్దు. నెక్స్ట్ స్టెప్, Heart attack వచ్చినప్పుడు తినటం లేదా తాగాలని అనిపించకపోవచ్చు. అయినా కూడా మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే తినాలి, తాగాలి అని అనిపించినా కూడా ఫుడ్ లేదా లిక్విడ్స్ అస్సలు తీసుకోవద్దు.
Aspirin తప్ప వేరే ఏ పదార్థాలు మన బాడీలో ఉన్నా ట్రీట్మెంట్ ఇవ్వడంలో ఇబ్బంది అవ్వచ్చు. అవసరమైతే Aspirin మింగేందుకు కొద్దిగా వాటర్ తాగొచ్చు. వీలైనంత వరకు ఆ కొద్ది వాటర్ ని కూడా అవాయిడ్ చేయడం మంచిది. నెక్స్ట్ స్టెప్ ఫాలో అప్ చాలా ఇంపార్టెంట్. ఫ్యూచర్ లో ఏం చేయాలి అని తప్పకుండా మీ doctor తో మాట్లాడండి. ఒకసారి HEART ATTACK రావడం అంటే మళ్ళీ HEART ATTACK వచ్చే ప్రమాదం ఉంటుంది. ఈసారి సిచ్యువేషన్ నుండి బయటపడితే నెక్స్ట్ ఇలాంటి సిచ్యువేషన్ వస్తే ఎలా బయటపడాలో అని doctor తో డిస్కస్ చేయండి. హార్ట్ ప్రాబ్లమ్స్ ట్రీట్మెంట్ కోసం మీ doctor కొన్ని medicines ని ప్రిస్క్రైబ్ చేస్తారు. వాటిలో మెయిన్వి నైట్రోగ్లిజరిన్, రక్తనాళాలను వెడల్పు చేసి ఆర్టరీస్ పై ప్రెషర్ ని తగ్గించడానికి హెల్ప్ అవుతుంది. బీటా బ్లాకర్స్ హార్ట్ పైన స్ట్రెస్ ని పెంచే స్ట్రెస్ హార్మోన్స్ ని బ్లాక్ చేస్తాయి. Blood thinners and platelet medicines blood clots chances ని తక్కువ చేయడానికి, ఫ్యూచర్ లో ఆర్టరీస్ బ్లాక్ కావడం వల్ల HEART ATTACK ని ప్రివెంట్ చేస్తాయి. HEART ATTACK symptoms start అయిన ఫస్ట్ 1 అవర్ లోపే ట్రీట్మెంట్ తీసుకోవడం చాలా ఇంపార్టెంట్. లేట్ చేస్తే హార్ట్ మజిల్ కి అయిన డ్యామేజ్, అక్కడ సెల్స్ డెత్ ని సరి చేయడం కష్టమవుతుంది. అల్టిమేట్ గోల్ ఏంటంటే బ్లాక్ అయిన ఆర్టరీని 90 మినిట్స్ లో ఓపెన్ చేయడం. అలా చేస్తే హార్ట్ కి జరిగే నష్టం చాలా వరకు తగ్గుతుంది. అలానే ఫ్యూచర్ లో హార్ట్ ప్రాబ్లమ్స్ రాకుండా ఉండేందుకు ఫుడ్, ఎక్సర్సైజ్ లేదా కార్డియాక్ రిహాబ్, సరైన నిద్ర, లైఫ్ స్టైల్ చేంజెస్ గురించి మీ doctor తో డిస్కస్ చేయండి. అన్ని తెలుసుకొని జాగ్రత్తగా ఉండండి. ఇలాంటి యూస్ఫుల్ videos కోసం సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ కి, ఫ్యామిలీ మెంబర్స్ కి షేర్ చేయండి. Thank you for watching.